హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక తేలుని అయితే చూశాను. నా కాలు కిందకు వచ్చిందనమాట నైట్ టైము. చూడండి, చాలా ప్రమాదం నైట్ టైం బయటికి ఎక్కడ తిరగకూడదు అనమాట. ఈ ఆ చల్లటి వాతావరణంలో ఇలాంటి తేలు అయితే బయటకు వస్తుంటాయి అనమాట. చాలా ఈ ఇది ఎంతో ప్రమాదం, ఇది చాలా ప్రమాదం. ఇది పొడిస్తే ఇదిగో ఇదిగో తెల్ల కనిపిస్తుంది తోక దగ్గర ఇలా వంకర చేసి ఉన్నది. ఆ తోక దగ్గర ఆ ముళ్ళు ఉంటుంది. ఆ ముళ్ళు దగ్గర అయితే పొడుస్తుంది అనమాట. ఆ ముళ్ళు చాలా ప్రమాదకరమైనది. ఆ ముళ్ళు దగ్గర విషం ఉంటుంది అనమాట. విషంతోనే మనము దగ్గర వెళ్తే పొడుస్తుంది. ఆ పొడిచిన దగ్గర విషము కక్కుతుంది అనమాట. విషం మంట లేస్తుంది అనమాట. చాలా జాగ్రత్త అనమాట. చూడండి, ఎవరైనా తెలియపోతే తెలుసుకోండి, ఎందుకంటే ఈ తేలు చాలా ప్రమాదం అనమాట. ఎవరికైనా తెలియపోతే షేర్ చేయండి. నైట్ టైం అయితే ఎక్కువ ఇవి బయటకు వస్తుంటాయి అనమాట. అంతే, వర్షం పడిన తర్వాత వస్తుంటాయి. అలాగే ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇదిగో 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 ఈ వెనకాల తోకలో తోక దగ్గర ఉంది కదా, వంకరగా ఉంది ఆ ముళ్ళు. అక్కడ చూడండి ఎలాగ ఆ విషం అయితే కక్కుతుందో చూడండి, తెల్లటి విషం కక్కుతుంది.